ఎల్వి సుబ్రహ్మణ్యం గారు టీవీలో మాట్లాడుతూ ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేసి ఇక్కడ రాజధాని కడదామని చెప్పేసి జగన్ గారు చెప్పారని చెప్పేసి టీవీలో చూసాం. ఇది దుర్మార్గం. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆ రోజు చెప్పుంటే బాగుండేది, కానీ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అది ఎవరైనా, అది ప్రైవేట్ వాళ్ళైనా, రాజకీయ నాయకులైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా స్టీల్ ప్లాంట్ మూసేసి వేరే ఏదో కడదాం అనుకుంటే ఆంధ్ర రాష్ట్రాలు చూడటానికి సిద్ధంగా లేరు. ఎన్నో పోరాటాలతో, త్యాగాలతో 32 మంది బలిదానం అయిపోయి, 16,500 మంది నిర్వాసితులు అయిపోయి భూములు ఇచ్చింది ఉక్కు కర్మాగారం కావాలని. ఉక్కు కర్మాగారం ఇక్కడ ఉన్నది 7.3 మిలియన్ టన్ను, భవిష్యత్తులో 11.6కి వెళ్ళాలి, తదుపరి 16.5 మిలియన్ టన్నుకి వెళ్ళాలి. 20 మిలియన్ టన్ను వరకు కూడా ఈ స్టీల్ ప్లాంట్ విస్తరించాల్సిందే తప్ప దీన్ని ముట్టుకోవడానికి ఎవరికి హక్కు లేదని చెప్పి తెలియజేస్తాం.